స్టేట్కి మన గవర్నమెంట్ ఆఫీస్కి వెళ్ళిపోతాయి. దానికోసం అని చెప్పని ఈ గ్రామ సభలో ఎవరన్నా కోళ్ళ ఫార్మ్స్ కానీ లేదంటే పండ్ల తోటలకు సంబంధించినవి కానీ మీకు మీకేమన్నా కావాలని చెప్పంటే ఇప్పుడే చెప్తే దాంట్లో ఎంటర్ చేద్దాం. ఎవరికి ఏమన్నా కావాలా? కోళ్ళ ఫార్మ్స్ ఇప్పుడు కోళ్ళ షెడ్లు ఉండయి, గొర్రెలు, మేకలు, గేదెలు లేదంటే ఆవులు రెండు ఉండొచ్చు, రెండు గేదెలు, నాలుగు గేదెలు లేదంటే ఆరు. పొట్టేళ్ళు ముప్పై ఉండాలి. పొట్టేళ్ళు కానీ మేకలు కానీ ఏదైనా కానీ ముప్పై ఉండాలి. కోళ్ళు యాభై ఉండాలి.
గేదెలు సార్.
రాస్తే
ఏదైనా రెండు కానీ నాలుగు కానీ ఆరు
రెండు రెండు
రెండు రెండు పైబడి రెండు నాలుగు ఆరు
కానీ. మెయిన్ రెండు తర్వాత ఇంకెన్ని ఉన్నా
నుండి గేదెల షెడ్ వచ్చేసి నేను మాట్లాడదామని చెప్పి అది పంపించాలి అర్జెంటుగా, అందుకోసం అని చెప్పాను.
ఆ, గేదెల షెడ్డుకి పంపిస్తాం.
అది ఆ షెడ్ కావాలంటే పేరు చెప్పు కావాలని.
అంటే మీరు ఇచ్చినంత మాత్రాన షెడ్ వేయచ్చు, వేయకపోవచ్చు, ఇంతమంది అడిగారు అని అంతే. షెడ్లు కానీ ఏదన్నా కానీ వర్కులు లేదంటే హార్టికల్చర్ అంటే పండ్ల తోట పెంపకం కానీ లేదంటే చేలలో గడ్డి పెంచుకోవడం కానీ ఏమన్నా ఉంటే గ్రామ సభలో ఇంతమంది ఇన్ని వర్కులు అడిగారు అని అందులో ఎన్ని శాంక్షన్ చేస్తారు ఏంటనేది తర్వాత అది ఇచ్చిన వాళ్ళు కట్టుకోవాలని లేదు, అర్థమైందా?
అనిలు
అడిగిన వాళ్ళు రాయాలని లేదు. మనం ఏంటంటే గ్రామ సభ పెట్టాము, ఇంతమంది రైతులు ఇవి అడిగారు, అవి మనం దాంట్లో పెట్టి పంపిస్తాం. అదే
స్నాక్స్ ఆర్డర్ చేస్తారు.
సరే, అందరికీ నమస్కారం అండి. మరి వేదిక అలంకరించినటువంటి సర్పంచ్ గారికి, సెక్రటరీ గారికి, అదేవిధంగా మరి గ్రామంలో ఉన్నటువంటి నాయకులకి, ప్రజలకి అందరికీ నా నమస్కారాలు. ఈరోజు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరం ఆర్థిక సంవత్సరానికి సంబంధించి అన్ని గ్రామ సభల్లో ఉపాధి హామీ పథకం గురించి అనుకుంటున్నారు. కాదు, గ్రామ సభ అంటే గ్రామంలో కావాల్సినటువంటి అన్ని వసతులకు సంబంధించినటువంటి విషయాలు గ్రామ సభలో చర్చించుకొని ఏమేమి అవసరమో, ప్రజలకు ఏం అవసరం అవుతాయో, వాళ్ళకి వీలైనంత వరకు ఎన్నింటిని మనం సమకూర్చగలమో వాటిని చేయాలనే ఉద్దేశంతోనే మరి గ్రామ సభ అనేటువంటి ఏర్పాటు చేయడం జరిగింది. ఉపాధి హామీ పనులకైతే గత సంవత్సరం మీ అందరూ తెలుసు, ప్రతి సంవత్సరం కూడా అక్టోబర్ రెండో తారీఖు గాంధీ జయంతి రోజున మరి గ్రామంలో ఉన్నటువంటి గ్రామ సభలు జరుగుతూ ఉంటాయి. కాబట్టి మనకి ఈ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరం సంవత్సరానికి సంబంధించి గ్రామ సభ ఆల్రెడీ జరిగింది. దాని గురించి పనులు సేకరించాము, ఎస్టిమేషన్ వేసి పంపించాము, అంచనాలు తయారు చేశాము, వర్కులు వచ్చినాయి, కొన్ని వర్కులు ఆల్రెడీ చేశారు. ఇప్పుడు ఈ ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి మరలా మనం ఈరోజు ప్రత్యేకంగా రాష్ట్ర వ్యాప్తంగా పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు గ్రామ పంచాయతీల్లో ఒకే రోజున పెద్ద ఎత్తున గ్రామ పంచాయతీ గ్రామ సభలు ఎందుకు జరుగుతున్నాయి అంటే ఈ ఆర్థిక సంవత్సరానికి సంబంధించి ఇంకా మరి ఆరు కోట్ల యాభై లక్షల పందినాలు మరి గౌరవ డిప్యూటీ ముఖ్యమంత్రి గారు ఆరు లక్షల యాభై యాభై వేల పందినాలు మరలా ఎక్స్ట్రా కోరి ఉన్నారు, మాకు ఇంకా చేస్తారు కాబట్టి మాకు పందినాలు కావాలని మరి కేంద్రాన్ని నివేదించినప్పుడు వాళ్ళు అంగీకరించి ఆ పందినాలు ఇచ్చినారు. వాటిని చేయడానికి కోసం అని చెప్పని మరి ఇంకా ఏమన్నా కొంతమంది ఈ వర్క్ కూడా పెడితే బాగుంటుంది, ఇది ఈ పని కూడా చేస్తే బాగుంటుందని చెప్పని గ్రామాల్లో కూర్చొని ఎక్కడో ఆ చెట్ల కిందనో లేదంటే రచ్చబండ కాడ కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. అలా కాదు, ఈ సంవత్సరం అలా మార్చి నెలకి మార్చి నెల కంప్లీట్ అవుతుంది కాబట్టి ఈ లోపల ఏమన్నా వర్కులు ఏమన్నా ఉంటే మనం మనం పెట్టినట్లయితే ఆ పనిదానాలు కూడా కంప్లీట్ చేయడానికి వీలవుతుందనే ఉద్దేశంతో మరి ప్రతి గ్రామ పంచాయతీలో అంటే ఎవరు ఇష్టం వచ్చినప్పుడు వాళ్ళు పెట్టుకోమంటే మళ్ళా సంవత్సరం నడిచిద్ది అనమాట, రేపు పెట్టుకుందాం ఎల్లుండి పెట్టుకుందాం అని చెప్పారు. అందుకోసమని కాదు, ఈ రోజు ఒకే రోజు జరగాలి అన్ని గ్రామ పంచాయతీల్లో అన్ని గ్రామ పంచాయతీల్లో తీర్మానం తీసుకొని ఆ వర్కులు వచ్చినట్టయితే మనం వెంటనే మరి కలెక్టర్ గారు కలెక్టర్ ఆఫీస్లో మాట్లాడి తీర్మానం చేసుకొని ఆ వర్కులు శాంక్షన్ చేయడం వీలవుతుందని చెప్పని మరి పెద్ద ఎత్తున భారీగా మరి ప్రపంచ స్థాయిలో రికార్డు స్థాయిలో మరి అన్ని గ్రామ సభలు ఈ రోజే జరిగే విధంగా మరి బాధ్యత తీసుకుని చేపట్టారు. కాబట్టి గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా పాల్గొని ఎవరి నుంచి ఎవరి వర్క్ వస్తుందో తెలియదు కాబట్టి అందరూ పాల్గొని వారి యొక్క సూచనలు సలహాలు ఇచ్చినట్టయితే దాన్ని ఇక్కడ మనం పేపర్ రూపంలో రాసి ఆ వర్కులు ఏదైతే మనం వంద వర్కులు లేకపోతే మన వర్కుల నుంచి రెండు వందల వర్కులు మనం చెప్పొచ్చు. కానీ దాంట్లో ఏమైతే చేయగలుగుతామో ఇక్కడ మనం ఇచ్చిన పంపించిన వాటిని వాళ్ళు మనం శాంక్షన్ చేసి పంపిస్తారు. అంటే మనం ఒక రెండు వందల వర్కులు చెప్పాం, మాకు కొమ్మ కొమ్మలు కొట్టాలండి, లేదంటే కాలువలో గడ్డి తీయాలండి, లేదంటే కుంటలు తీయాలండి, వంద రెండు వందల వర్కులు చెప్పాం. కానీ మనకి ఏదైతే చేయగలుగుతామో అనేటువంటిది వాళ్ళు శాంక్షన్ చేసి అంటే వాళ్ళు తొంభై ఇవ్వచ్చు, నూట ఇరవై ఇవ్వచ్చు, నూట యాభై ఇవ్వచ్చు, రెండు వందలు పంపిస్తే. అట్లా మనం ఏదైతే చేయగలుగుతామో ఆ వర్కులు మాత్రమే మనకి శాంక్షన్ చేసేయడానికి బాగుంటుంది. కాబట్టి అందరూ కూడా గ్రామ సభలో పాల్గొని తమ అభిప్రాయాలు తెలియజేసినట్టయితే ఆ అభిప్రాయాల మేరకు తీర్మానం రాసి పంపించడానికి వీలవుతుందని చెప్పని గ్రామంలో ఉన్న పద్దెనిమిది ఏళ్ళు నిండి ప్రతి ఒక్కరు కూడా గ్రామ సభకు అటెండ్ కావాలని చెప్పని చెప్తారు. సో కాబట్టి ఇది ఒక ఉపాధి హామీ పథకానికే కాదు, గ్రామంలో ఉన్నటువంటి మౌలిక వసతుల వసతుల కాడి నుంచి గ్రామ అభివృద్ధికి ఏదైతే ఉపయోగపడుతుందో ప్రతి ఒక్క పనిని గ్రామ సభలో సర్పంచ్ చర్చించుకోవాల్సిన విషయం ఉంది కాబట్టి అందరూ కూడా గ్రామ సభలో పాల్గొని చెప్తారు. సరే, ముందుగా ఈ విషయానికి వస్తే, ఏది ఉపాధి హామీ విషయానికి వస్తే షెడ్ల గురించి మాట్లాడుకుంటున్నారు, ఆ తర్వాత పంట కాలువలు, ఆ తర్వాత హార్టికల్చర్ పండ్ల తోట పెంపకము, రోడ్డు రోడ్ల వెంబడి చెట్లు నాటము, అదేవిధంగా సైడ్ సైడ్ కెనాల్స్ అండి, కెనాల్ అంటే కాలువ కాలువ పైన చెట్లు నాటము, ఇవన్నీ కార్యక్రమాలు ఉండేవి. గత సంవత్సరంలో కూడా మనం చాలా పనులు చేస్తున్నాము. కానీ ఈ సంవత్సరం ప్రతిష్టాత్మకంగా మొక్కల పెంపకం కార్యక్రమం మొదలుపెట్టారు. ఎందుకు అంటే మీ అందరికీ తెలుసు, మనం చాలా సంవత్సరాల నుంచి చూస్తున్నాం ఉపాధి హామీ పథకం అంటే మట్టి పని అంటారు, అంతేనా? మట్టి పని ఏముంది, అటు వెళ్ళి మట్టి తీసేస్తే అయిపోతుందని చెప్పని. ఈ రోజు మనం పని చేస్తే ఈ రోజు సాయంత్రానికి వర్షం కుడితే రేపు పొద్దున ఏముండదు అక్కడ, అవునా కదా? అందుకని చెప్పని సస్టైనబుల్ వర్క్స్ అంటే కంటికి కనపడాలి, విజిబిలిటీ, మనం చేసిన వర్క్ ఏముంది, ఎక్కడ ఉంది, ఏందనేటువంటిది, అది చేసామా అయిపోయింది అనేటువంటి పరిస్థితి కాకుండా ఉండాలని చెప్పని దాదాపు చాలా వరకు పంట కాలువలను తగ్గించాలి.
చాలా మంది రైతులు అంటారు ఇటు ముందు ఇటు నుంచి పోయి వెళ్ళేసి వచ్చేస్తున్నారంటే సరిగ్గా తీయట్లేదని చెప్పి అన్నారు. వాస్తవాలు కదా? అబ్బా ఈ గంట కూడా అర్ధగంట కూడా ఉండలేదంటే పోయి వచ్చి తీసేస్తున్నారని చెప్పని. సో అందుకోసం చెప్పని గుంటూరు జిల్లా ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి సంబంధించి గుంటూరు జిల్లా కేవలం డీసిల్టింగ్ అంటే మట్టి తీసే పనులు తొంభై మూడు పర్సెంట్లో ఉంది. అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై మూడు జిల్లాలు ఉంటే ఒక గుంటూరు జిల్లానే మట్టి తీయడం పనులు తొంభై మూడు పర్సెంట్ ఉంది. అంటే తొంభై మూడు పర్సెంట్ అంటే వంద తొంభై మూడు పర్సెంట్ అంటే బాగుండమని చెప్పని మనం అనుకుంటున్నాం. కానీ అట్టడుగున ఉన్నాము. ఎందుకంటే అన్ని మండలాలు లేదంటే అన్ని జిల్లాలు వివిధ రకాల, ఇప్పుడు నేను చెప్పాను కదా, హార్టికల్చర్ ఎక్కువ ఇరవై ఇరవై ముప్పై ఎకరాలు చేస్తున్నారు. లేదంటే ఇంకొక చోట్ల ఈ రోడ్డు ఎమ్మటి నాటి మొక్కలు నాటుతున్నారు. కొంతమంది ఎకరాల మామూలుగా ఈ తైవాన్ జామ్ అని చెప్పని, డ్రాగన్ ఫ్రూట్స్ అని అవన్నీ వేస్తున్నారు. వాటి ద్వారా మ్యాండేస్ పెంచుతున్నారు. కానీ మనం కాలవే, మా కాలువ తీస్తేనే పని. లేదంటే రైతులకి వర్షాలు పడుతున్నా చేలో కుంటలు తీసుకోమని చెప్పండి, నిల్వ చేసుకున్నట్టయితే భూమిలో నీటి శాతం పెరిగిద్ది, వర్షం నీళ్లు నీళ్లు ఉంటాయి, పంటలకు నీళ్లు పెట్టుకోవచ్చు, పురుగు మందులకు కావచ్చు, ఇలాంటి పాట పంట కుంటలు ఉన్నాయండి. అవి తీయం మనం. రోడ్ల అమ్మటి చెట్లు నాటాలి, నాటామా అయిపోయింది అంతే.
स्नैक्स स्नैक्स देना देखो भैया
అవి బతికి వచ్చిన తర్వాత సంగతి, నాటామా అయిపోయింది, అవునా కదా? ఇప్పుడు ఎంత ఎన్ని రోజులు ఎన్నిసార్లు మనం మొక్కలు నాటి ఉంటాము?
खेलेंगे उधर काट दादा
కొన్ని లక్షల మొక్కలు నాటి ఉంటాం, లేదా కోటి మొక్కలు నాటి ఉంటాం. ఏవై మొక్కలన్నీ ఇందా ఇప్పుడు మొన్నటిదాకా, ఇప్పుడు వర్షం పడుతుంది కాబట్టి సరిపోయింది.
खेलेंगे खेलेंगे
మొన్నటిదాకా ఏ చిన్న మొక్కలు దాని సాటున దాని సాటుపోయి నుంచోవాల్సి వచ్చిన పరిస్థితి.
యాడికి
సో అలాంటి కొత్త వర్కులు మనం కనుక ఎస్టిమేషన్ ఏంటంటే ఇప్పుడు రోడ్డు ఎమ్మటి మొక్కలు నాటాం, దానికి చక్కగా నాటి గుంతలు స్టార్టింగ్ నుంచి గుంతలు తీసుకోవచ్చు, అదొక పని.
ఆడలే ఉండిపో, ఆడన్నానా? ఏయ్ ఆడలే పో.
తర్వాత మొక్కలు తీసుకొచ్చి నాటొచ్చు, అదొక పని. తర్వాత శుభ్రంగా అక్కడ దాని చుట్టూ కలుపు తీయొచ్చు, పాదులు తీయొచ్చు, దానికి నీళ్ళు పోయొచ్చు,
ఏయ్ పనిలో లేడు, పని మీద లేడు అంట.
దానికి డబ్బులు ఇస్తున్నాం కదా. ఇంతకు ముందు ఏంటంటే మొక్కలకు నీళ్లు పోయటం అంటే మెటీరియల్ వర్క్ కింద వచ్చింది. నాయకులు మేము ట్రాక్టర్ పెట్టాము, దానికి ఒక ట్యూబ్ దొరికి ఒక ఇద్దరు పంపిస్తే వాడు దొరుకుతాం.
ఉండరా, నేను వస్తున్నా వెళ్ళ.
ఇప్పుడు అలాంటి పరిస్థితి లేదు. ఎవరైతే వచ్చి పని చేసుకుంటున్నారో అక్కడ పాదులు తెస్తారో, ఐదుగురు వస్తారో ముగ్గురు వస్తారో వాళ్ళకే డబ్బులు వెళ్తాయి.
పోండిరా.
కానీ ఆ మొక్కలు మాత్రం బతకట్లేదు.
మొక్కలు నాటేది నీళ్ళు ఎప్పుడు పోసేసావు?
అదే అదే అండి చెప్తుంది, మొక్కలు నాటమే, నాటం అయిపోయింది అంతే.
ఇప్పుడు పిలుస్తున్నారు, రమ్మని
కానీ వాటిని బతికిద్దాం అనేటువంటి ఆలోచన మనం, వాటిని బతికిస్తే మనం కూడా బతుకుతాం, మనకు కూడా పని ఉంటుంది.
రండి.
ఆ పని ద్వారా మనం కూడా డబ్బులు వస్తాయి.
పోండిరా, పోండి.
మీకు ముందుగానే చెప్తున్నాను, ప్రతి సంవత్సరం కూడా పదిహేను పన్నెండు నుంచి పదిహేను రూపాయలు వేజెస్
పోండి, పోయి పో.
मैं आप फिर तो मंदिर बोल
పెరుగుతుంది.
రా బయటికి.
పోయిన సంవత్సరం రెండు వందల డెబ్బై రెండు రూపాయలు కూలి, ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి వచ్చి మూడు వందలు పెరిగింది, ఇరవై ఎనిమిది రూపాయలు పెరిగింది.
ఇదేంద్రు
మళ్ళీ రేపు ఏప్రిల్ నుంచి ఇంకో పది పదిహేను రూపాయలు పెరగవచ్చు. కానీ వర్కుల్లో నాణ్యత లేదు, ప్రమాణాలతో పనిచేయట్లేదు.
రానని బడా
నాణ్యత ప్రమాణాలు, నాణ్యత అంటే మనం ఇచ్చిన కొలత ప్రకారం పనిచేస్తే మనకి రావాల్సిన డబ్బులు వస్తాయి.
పన్నాడు.
కానీ మనం అది చేయట్లేదు, మనం వెళ్తున్నాం వస్తున్నాం అనే పరిస్థితి. దానివల్ల ఏమవుతుంది అంటే ముందు ముందుగా మనం పని నష్టపోతున్నాం. ముందుగా మనం రావాల్సిన పని మనం నష్టపోతున్నాం. ఒక కాలువకి ఒక వంద మందికి ఎస్టిమేషన్ వేస్తే ఆ వంద మందికి కరెక్ట్ కొలతలు తీస్తే వంద మందికి కూలి వచ్చింది అంటే సుమారు మూడు వందలు అంటే ముప్పై వేల రూపాయలు కట్టుకుని వస్తుంది. కానీ మనం ఏం చేస్తున్నాం, వెళ్ళి గంట పై వర్షం తీసుకుని వస్తా ఉంటే ఒక డెబ్బై మందికో ఎనభై మందికో తీసేస్తే ఆ కాలువ అయిపోతుంది. పోనీ అరవై మందికి డెబ్బై మందికి పూర్తి కూలి వస్తుందా అంటే రాదు.
పైకి పట్టుకో చెయ్యి.
మిగతా ఇరవై మందికి కూలి వచ్చిందా అంటే అది ఆల్రెడీ పొడవు అయిపోయింది, తీయడానికి వీల్లేదు. ఆ విధంగా మనం నష్టపోతున్నాం. ఆ నష్టపోయేది కాక మళ్ళీ బారు పోయేటప్పుడు ఎవరైతే ఆ శాల దగ్గర ఉన్నారో రైతులు తిడతారు, మీకు తెలుసు ఎంత తిడతారో కూడా. ఆడ పోయి వస్తున్నారు, ఆ సరిగ్గా తీయట్లేదు, మళ్ళీ మేము తీసుకోవాల్సి వస్తుంది అని చెప్తాను. కారణం ఏంది, మనం తీయాల్సిన ప్రకారం తీయలేకపోవటం. ఇదివరకు రోజుల్లో సంవత్సరం తర్వాత చెకింగ్కి వచ్చేవాళ్ళు, ఇక నుంచి అయినా గుర్తుపెట్టుకోండి, సంవత్సరం నుంచి చెకింగ్కి వచ్చేవాళ్ళు సంవత్సరం తర్వాత మనం చేసిన పని అప్పుడు కారిపోయిందని ఇరిగిపోయిందని చెప్పొచ్చు. ఇప్పుడు చేసిన రెండో వారం మూడో వారం నుంచి చెకింగ్కి వస్తున్నారు. ఫర్ సపోజ్ మీరు చేసిన పనికి యాభై రూపాయలు వస్తుంది కొలత వేస్తే, దేని దానికి నేను నూట యాభై రూపాయలు కూలేసాను. రేపు రెండో వారం మూడో వారం చెకింగ్కి వచ్చాడు ఆయన, చేసినోడు ఎవరైనా వస్తారా? చేసినోడా మీరు చేసినోడు వచ్చి సమాధానం చెప్పండి అంటే ఎవరైనా కనపడతారా? ఒకడు కనపడరు. మరి అక్కడ రాసింది ఎంత? నూట యాభై. మీరు చేసిన పని కొలత తీస్తే యాభై రూపాయలు, వంద రూపాయలు ఎందుకు వేసావు? వేయాల్సిన అవసరం ఏంది? సో దయచేసి గమనించండి, ప్రతి ఒక్కళ్ళు బాధ్యతాయుతంగా పనిచేస్తే సక్రమైన కూలి వచ్చింది, తద్వారా మన గ్రామ అభివృద్ధి జరగడానికి వీలవుతుంది. కాబట్టి ఈ విషయాలు గుర్తుపెట్టుకొని పండ్ల తోటలో పెంపకం ఈ రాబోయే కాలంలో కాలువలు తీసే పనులు ఉండవు, తగ్గిపోతాయి. కాలువ తీసే పనులు, మట్టి పనులు అనేటువంటిది, కాలువలు అనేటువంటిది, ఇరిగేషన్ కెనాల్స్ తీయడం అనేది తగ్గిపోద్ది. పనులు మార్పులు చెందుతున్నాయి. మనం చేసే పని చూపించుకునే విధంగా ఉండాలి. ఇదిగో ఈ మొక్కలు నాటాం, ఈ బజారు బ్రహ్మాండ మొక్కలు కనపడుతున్నాయి రోడ్డు బావారికి, ఈ మొక్కలు నాటింది మేమేనండి. ఇదిగో ఈ చెరువు చుట్టూ మొక్కలు నాటాం, చెరువు చుట్టూ కొబ్బరి మొక్కలు నాటాం, బ్రహ్మాండం కాయలు పడుతుంది, మేమేనండి నాటుకుంది. అలా చూపించే విధంగా ఉండే మొక్కలు ఈ రోజు చేస్తే రేపటి కనపడిన వర్కులు కాదు, గ్రామానికి ఉపయోగపడాలి, చూపించుకోవడానికి ఉండాలి వర్కులు అనే విధంగా మరి ఇప్పుడు గవర్నమెంట్ మరి ప్రణాళిక రూపొందిస్తుంది.
ఖాళీ చారు కాడ
కాబట్టి గ్రామంలో అలాంటి వర్కులు ఏమైనా ఉంటే, కొంతమంది కాలంలో గుర్రపు డెక్క తీయాలండి, మనకు లేదు, అయినా మనం తీర్మానంలో వేయమంటున్నాం. అందరూ అన్ని ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని పంచాయతీల్లో గ్రామ సభ జరుగుతుంది కాబట్టి అది గతంలో ఉంది, ఈ రెండు మూడు సంవత్సరాలు తీసేశారు, గుర్రపు డెక్క తీయటం, గడ్డి కోయటం అవన్నీ తీసేశారు.
తీసుకొస్తాను.
కాబట్టి అవి మళ్ళీ కావాలి అని చెప్పని అన్ని గ్రామ సభల్లో కనుక మనం తీర్మానం చేసి పంపించినట్టయితే, ఒకవేళ అందరూ అడుగుతున్నారు కాబట్టి ఇద్దామని చెప్పని ఇయ్యొచ్చు.
ఇస్తే ఎలాంటి వానలు పడే టైంలో కూడా కొంతమంది రైతులు అయితే కాలంలో ఆ తూటా గడ్డం పడి కాలంలో నీరు రావట్లేదు అంటారు. కాబట్టి అలాంటి టైంలో మనం ఈ వర్షం పడే టైంలో మట్టి పని లేకపోతే ఆ తూటు కూడా అలాంటివి తీసేటువంటి పనులు ఏమైనా ఉంటే అవి తీసుకోవడానికి వీలవుతుందని చెప్పని అన్ని గ్రామ పంచాయతీలు కూడా అది ప్రపోజల్ చేయమని చెప్పారు.
లైవ్ రాదు.
అది మనం కూడా చేద్దాం. ఇంకా ఈ కోళ్ళ ఫామ్కి వచ్చేసరికి టెన్ పర్సెంట్ ఏదైతే గేదెలు ఆవులు ఉన్నాయో ఆ ఫామ్స్కి వచ్చేసి టెన్ పర్సెంట్ సబ్సిడీ, వందకి పది రూపాయలు, లక్షకి లక్షకి పదివేలు పదివేలు మనం మనం కట్టినట్టయితే తొంభై వేలు గవర్నమెంట్ ఇస్తుంది. ఆ తొంభై వేలు తిరిగి కట్టాల్సిన అవసరం లేదు. సరేనా? లక్షకి పది పర్సెంట్ ఉంది కాబట్టి పదివేల రూపాయలు కనుక మనం సబ్సిడీ కట్టినట్టయితే తొంభై వేల రూపాయలు మన గవర్నమెంట్ ఇస్తుంది, అవి తిరిగి కట్టాల్సిన అవసరం లేదు. సార్ ఇందాక చెప్పారు అది బ్యాంకు లింకప్ అని చెప్పని, బ్యాంక్ లింక్ సివిల్ స్కోర్స్ దీనికి మనకి
రాయండి భాస్కరా, పిలవరాయండి.
సివిల్ స్కోర్ మనకు సంబంధం లేదు, కానీ మనం అది మనం ఇస్తున్నాం కాబట్టి మనకేందంటే ఎవరైతే మనకి వెటర్నరీ డాక్టర్ గారు ఉన్నారో వాళ్ళ ద్వారా మనకు అప్లికేషన్ రావాలి.
అదిరే పోయానా?
కాకపోతే గ్రామ గ్రామ సభలో మాకు కావాలని పెట్టుకుంటున్నాం, కానీ అప్లికేషన్
అయిపోయిందా?
మళ్ళీ పోయిరా, బాస్ పడుతుంది, బాస్ పడుతుంది.
అనేటువంటిది మరి వాళ్ళకి ఎవరైతే పశువుల డాక్టర్ గారు ఉన్నారో వాళ్ళ ద్వారా మనకి అప్లికేషన్ అనేటువంటిది రావాలి.
బాస్ పడుతుంది, పోయిరా. బాక్స్
గ్రామంలో ఆ డాక్టర్ గారు వెళ్ళి వీళ్ళకి పశువులు ఉన్నాయా లేవా, పశువులు వేసుకునేటువంటి స్థలం ఉందా లేదా, ఆ స్థలం ఉంటే అయిందా కాదా, ఆయన పేరు మీద కాగితం ఉందా లేదా.
అరే ఇడికి ఫోను తిను, ఫోన్ పట్టుకో, ఫోన్ ఇడికి ఇది పట్టుకుంటాడు, నువ్వు తిను.
సో అన్ని రకాలు మనం ఏదో షెడ్ ఇవ్వమంటే ఇయటం అని కాదు. పశువుల షెడ్ ఉండాలంటే ముందు గేదెలు ఉన్నాయా లేవా, గేదెలు ఉంటే స్థలం ఉందా లేదా, స్థలం ఉంటే ఆయన పేరే ఉందా లేదా, అది ఉంటే ఆ స్థలం ఆ షెడ్డుకు సరి నాలుగు గేదెలు ఉంటే నాలుగు గేదెలు సరిపోవాలంటే షెడ్ వచ్చిందా లేదా, అన్ని రకాలు చూసుకోవాలి మనం.
చెయ్యి ఎత్తు బెటరు, నా మీద చెయ్యి ఎత్తు పెట్టుకోదు, నా మీద పడతావు.
ఈ అడగంలో ఇచ్చేయడం కాదు. సో అన్నీ ఉంటాయి. అందుకని చెప్తాను ఏంటంటే మనకి వెటర్నరీ డాక్టర్ గారు ఉంటారు. ఆ డాక్టర్ గారి దగ్గరికి మనకి వెళ్ళి మన డాక్యుమెంట్లు తీసుకెళ్ళి ఇదిగో నాకు ఇంత స్థలం ఉంది, నాకు ఇన్ని గొడ్డు ఉండి ఈ స్థలంలో ఇంత నాకు కావాలండి అని చెప్పని చెప్తే వెటర్నరీ డాక్టర్ గారు వచ్చి నిజంగా ఇతను గొడ్డుండే లేవా, స్థలం ఉందా లేదా, స్థలం ఉంటే మనం ఇచ్చేటువంటి షెడ్కి అది సరిపోతుందా లేదా అది చూసుకొని ఆ తర్వాత వాళ్ళకి ఇవ్వాల్సి వస్తే అప్పుడు సైన్ చేసేసి మండలానికి పంపిస్తారు. మండలం దగ్గర ఏడీ గారు ఉంటారు. అన్ని మన అన్ని గ్రామాల నుంచి మండలానికి వస్తాయి. అక్కడ ఏడీ గారు చూసి, ఆ వెటర్నరీ ఏడీ గారు చూసేసి ఇన్ని గ్రామాల నుంచి ఇన్ని వచ్చినాయి కాబట్టి వీటికి ఎవరెవరికి ఇవ్వాలి ఏంటంటే ఆ అప్లికేషన్ మొత్తం చూసి ఆ తర్వాత అది ఎండిఓ ఆఫీస్ గారికి వచ్చింది.
వీళ్ళు పశువులు ఏమో ఉండాలని ఇస్తున్నారు.
ఎండిఓ గారి ఆఫీస్కి వచ్చిన తర్వాత ఎవరెవరు ఏంటనేటువంటి చూసి అప్పుడు గ్రామానికి ఏంటంటే మన మండలానికి వచ్చేసి గరిష్టంగా అంటే ఎక్కువగా బాగా ఎక్కువగా వచ్చినాయి అంటే బాగా ఎక్కువగా వచ్చినాయి అంటే ఇరవై ఐదు ఇరవై ఐదు షెడ్లు మాత్రమే ఉన్నాయి. ఒక గ్రామానికి వచ్చేసి ఏ షెడ్ అని కట్టుకోండి, అవి కోళ్ళ ఫామ్ షెడ్లా లేదా ఆవుల షెడ్లా గేదెల షెడ్లా ఏదన్నా కానీ గొర్రెల షెడ్లా ఏదన్నా కానీ ఇరవై ఐదు మాత్రమే.
పడేవాడు వాన బాగున్నాయి, బాగున్నాడు, వాన బాగున్నాయి, బాగున్నాడు, బాగున్నాడు పో.
కాబట్టి అంటే ఇరవై ఐదు మాత్రం ఎందుకన్నామంటే ఇప్పుడు నేను చెప్పే మీకు అర్థమై ఉంటుంది. స్థలం ఉందా, స్థలం ఆయన పేరు మీద ఉందా, అవన్నీ చూసుకుంటే ఇవన్నీ పోతా ఉంటాయి వరుసన. అవి ఉందో తెలియపోద్ది అప్పుడు. సో అందుకోసం అని చెప్పి గరిష్టంగా ఒక ఊరికి వచ్చి ఇరవై ఐదు, మండలానికి వచ్చేసి ఇరవై ఐదు మాత్రమే ఇచ్చారు.
खराब ये गाड़ी धक्का कहते बुलेट्स बाजी जी,
ఆ ఇరవై ఐదు ఎవరంటే వాళ్ళు వెరిఫై చేసి మండలానికి వచ్చేస్తే ఎండిఓ గారు ఆ ఇరవై ఐదు లిస్టులు మాకు ఇస్తారు.
बुलेट्स बाजी कहते जी, गाड़ी धक्के कहते
అప్పుడు దాన్ని మేము ఎస్టిమేషన్ వేసి అంచనా తయారు చేయడానికి వీలవుతుంది.
మా పసంద బాలి तो बोला
సరేనా? ఆ విధంగా మరి ఈ కార్యక్రమాలన్నీ జరుగుతూ ఉంటాయి కాబట్టి రైతులందరూ కొద్దిగా ఆలోచించండి. ఇక్కడ రాని వాళ్ళు ఎవరైనా ఉండా లేదా ఇక్కడ ఎవరైనా ఉండా కానీ మరి మనం నిమ్మ తోటలు ఇస్తున్నాము, జామ తోటలు ఇస్తున్నాము, దానిమ్మ మన పక్కనే కొల్లూరులో వెంకటరత్తయ్య, దాదాపు ప్రత్తిపాడు వెంకటరత్తయ్య గారు మరి తైవాన్ జామ వేశారు. సార్తో మాట్లాడేసి ఇలా ఉందని చెప్పారంటే కడియం నుంచి వెళ్ళి మొక్కలు తీసుకొచ్చి తైవాన్ జామ వేశారు. కొల్లూరులో ఎప్పుడే లేదంటే మనం ఫస్ట్ టైం ఈ సంవత్సరం వేయించాం అట్లాగే. అలాగే ఒక అరవై ఒక అర ఎకరం దానిమ్మ వేద్దామని చెప్తున్నారు. పాపం ఎక్కడ మొక్కలు దొరకట్లా, దానిమ్మ కోసం తిరుగుతున్నారు. అలాంటి మొక్కలు వేస్తే ఏమవుతుందంటే మన వాళ్ళే వెళ్ళి అక్కడ వెళ్ళి చెట్లు పాదులు తీయటం కానీ నీళ్లు పెట్టడం కానీ అలాంటి వస్తువులు జరుగుతూ ఉంటాయి. అది ఎప్పుడు కూడా వాన పడిందా లేదంటే ఎండ వస్తుందని కాదు, ఎప్పుడు పనులు ఉంటా ఉంటాయి తోటల్లో, అవునా కదా? దానికి ఉపయోగం ఏంది సార్? మాకు తోటలు ఇస్తా ఉంటారు, ఏంది పరిస్థితి అని చెప్పానంటే ఒక పండ్ల తోట ఇవ్వాలి అని చెప్పానంటే ఫర్ సపోజ్ ఒక ఎకరానికి మనం తైవాన్ జామ ఇస్తున్నాం. జామ ఇస్తున్నాం అంటే ముందు మొట్టమొదటిసారి చేను మాత్రమే రైతుది,
నుంచోరా, నుంచోండి.
సన్నాసిన గారు రైతు ఐదు ఎకరాల లోపు ఉండాలి. అది కూడా కుటుంబం మొత్తానికి కలిపి, అంటే భార్య భార్య కొంత పేరు మీద ఉంటుంది, భర్త కొంత మీద, కొడుకులు కొడుకులు డివైడ్ అయిపోయి భార్య భర్తలు ఉంటే వాళ్ళిద్దరి పేరు మీద కలిపి ఐదు ఎకరాల లోపు ఉండాలి. ఐదు ఎకరాలు ఐదు ఎకరాల లోపు ఉండాలి, వాళ్ళకి మాత్రమే మనం ఇస్తాము. దాంట్లో ఈ లోపు ఉన్న వాళ్ళకి సపోజ్ ఒక ఎకరానికి మనం మన జామ తోట ఇస్తున్నామంటే ఎకరం ఫస్ట్ స్టార్టింగ్ దున్నటం కాడి నుంచి, దుక్కి దున్నటం కాడి నుంచి క్రాప్ వచ్చిన దాకా మందులేని, పాదులు చేయని, నీళ్లు పెట్టని, ఏదైనా కానీ బలం కట్టని ఏదైనా కానీ మనమే ఇస్తాం మన దాంట్లో నుండి. కాకపోతే రైతు యొక్క ఇష్టాన్ని బట్టి ఇప్పుడు మొక్కలకు మనం పిండేస్తున్నాం. మన దగ్గర ఒకసారి బలం వేయడానికి ఒక ఎకరానికి వచ్చేసి నాలుగు వేలు ఖర్చు ఉంది మన దగ్గర. కానీ రైతు ఇంకా మంచి మందులు ఉండి లేదంటే మంచి బలం ఉంటే వేస్తే మొక్కలు బాగా పెరుగుతాయి అని చెప్పి ఆరు వేలు పెట్టి తెచ్చాడు.
కొద్దిగా ఎత్తులేపు పెట్టురా.
అర్థం చేసుకోండి సార్, హార్టికల్చర్ గురించి పండ్ల తోట పెంపకం మంచి రైతు ఇష్టాన్ని పెట్టి ఆరు వేలు పెట్టి తెచ్చుకున్నాడు ఎరువులు, ఈ వేస్తే బాగా మొక్కలు బతుకుతాయి అని చెప్పని.
చేతులు పడిపోతుంది. అది కొనుక్కొద్దాం ఈసారి కర్ర.
కానీ మనకి ఇచ్చినటువంటి గవర్నమెంట్ ఎస్టిమేషన్ ప్రకారం నాలుగు వేలే ఉంది. మనం నాలుగు వేలు మాత్రం ఇవ్వగలుగుతాము. నేను పోయి తెచ్చుకున్నాను, మంచి మంచి తెచ్చుకున్నాను, నాకు ఆరు వేలు ఎనిమిది వేలు అంటే మనకి ఇవ్వలేము
ఏడు ఎడిపోయాడు కెమెరామెన్.
మనకున్న దాని ప్రకారం. అలాగే పురుగు మందులు కూడా ఏదైనా సరే అక్కడ మనకి ఎస్టిమేషన్ ప్రకారం దాని ప్రకారం మనకి ఏమేమి ఉండయో స్టెప్ బై స్టెప్ మూడు సంవత్సరాలు ఉంటుంది. ఏ ఏ పండ్ల తోట వేసుకున్నా అది జామ లేదంటే నిమ్మ లేదా ఏదైనా సరే మూడు సంవత్సరాలు ఉంటుంది. మూడు సంవత్సరాలు ఎప్పుడెప్పుడు ఏం చేయాలనేది మేము చెప్తా ఉంటాము. దాని ప్రకారం చేసుకున్నట్టయితే మీ డబ్బులు నేరుగా డైరెక్ట్గా రైతుకే అవుతుంది కాబట్టి చేసుకోవడానికి మంచి అవకాశం ఉందని చెప్పని చెప్తున్నాం. మూడు సంవత్సరాల పాటు పూర్తిగా పంట వచ్చిందాక, ఏ పంట అయినా సరే వచ్చిందాక పూర్తిగా గవర్నమెంట్ బాధ్యత, వాళ్ళే అన్ని అన్నిటికీ డబ్బులు ఇస్తారు, మనం చేయించుకోవడమే. పంట వచ్చినా మీరు అమ్ముకోవచ్చు, మీ ఇష్టం.
లక్ష రూపాయలు ఇస్తారు, పదివేలు సబ్సిడీ పోయింది.
సరేనా? మన గ్రా మన గ్రామంలో వచ్చేసి దాదాపు నాలుగు వందల జాబ్ కార్డులు ఉన్నాయి, నాలుగు వందల పదకొండు జాబ్ కార్డులు ఉన్నాయి మన గ్రామంలో. దాంట్లో ఏడు వందల అరవై ఒక్క మంది అరవై రెండు మంది వేస్ట్ సీకర్స్ ఉన్నారు. అంటే కుటుంబ కుటుంబానికి ఒక కార్డు ఉంటే దాంట్లో ఒకడు ఉండొచ్చు, ఇద్దరు ఉండొచ్చు, నలుగురు ముగ్గురు ఉండొచ్చు. అలాగే అన్ని జాబ్ కార్డులు ఉంటే మూడు వందల నలభై జాబ్ కార్డులే పనిచేస్తున్నాయి. ముందు నాలుగు వందల పదకొండు, నాలుగు వందల పదకొండులో మూడు వందల నలభై కార్డులు మాత్రమే పనిచేస్తున్నాయి. ఆ మూడు వందల నలభై కార్డులో ఐదు వందల అరవై ఎంతమంది, ఐదు వందల అరవై ఐదు వందల డెబ్బై మంది పనిచేస్తున్నారు. మిగతా చాలా మంది రావట్లేదు. ఆ కార్డులు అవసరమా, ఉంచాలా, తీయాలా? ఎందుకు అడుగుతున్నామంటే, సపోజ్ మీరు మన ఊర్లో ఆరు వందల కార్డులు ఉన్నాయి, నాలుగు వందల మంది వస్తున్నారు, రెండు వందల మంది వస్తారా రారా? రానప్పుడు ఎందుకు? అన్ని కార్డులు ఉన్నప్పుడు రాకపోవడం కార్డు రానప్పుడు తీసేయండి, అవసరమైనప్పుడు కార్డు ఇద్దాం అంటున్నారు. అర్థమైందా? అవి ఉండటం వల్ల ఏమవుతుందంటే మనకి పర్సంటేజ్ తగ్గిపోతుంది. మన గ్రామ పర్సంటేజ్ స్కూల్లో పది మంది ఉంటే పది మంది పాస్ అయ్యారు అనుకో, హండ్రెడ్ పర్సెంట్ అంటారు, అవునా కాదా? మరి పది మంది పాస్ అవ్వకపోతే ఆరుగురే పాస్ అయితే ఆ నలుగురు పరిస్థితి ఏంది అడుగుతారు కదా, ఎందుకు తప్పారు ఏందని. అట్లాగే మన దగ్గర అన్ని కార్డులు ఉంటే కొంతమంది పనిచేస్తారు, మిగతా వాళ్ళు పనికి వస్తారా రారా? రాకపోతే ఆ కార్డులు తీసేసామనుకో ఉన్నవాళ్ళు మొత్తం చేస్తారని చెప్పొచ్చు. తీసేసిన వాళ్ళు మళ్ళీ వస్తారు అనుకో, మళ్ళీ కార్డు ఇవ్వచ్చు, వాళ్ళకి ఇబ్బంది లేదు. సో అది కూడా ఒకసారి ఆలోచించండి, పనికి ఎందుకు రావట్లేదు, కార్డులు చాలా ఉండి వచ్చేవాళ్ళు తక్కువ, సరేనా? ఇంకా ఇప్పుడు ఏదైతే గేదెల గురించి చెప్పేశాం, ఆవుల గురించి గేదెల గురించి, అది టెన్ పర్సెంటే. ఈ గో మరి మేకలు గొర్రెలు ఉన్నాయి, అవి థర్టీ పర్సెంట్. లక్షకి ముప్పై వేలు డీడీ కట్టాలి. అది పదివేలు కట్టాలి డీడీ, ఇది ముప్పై వేలు కట్టాలి. ముప్పై వేలు కట్టినట్టయితే డెబ్బై వేలు ఫ్రీ. డెబ్బై వేలతో మనం షెడ్ వేసుకుంటాం, ముప్పై వేలు మనం డీడీ కడతాము, మనకి డెబ్బై వేలు ఇస్తారు. ఆ డెబ్బై వేలతో కోళ్ళ ఫామా లేదంటే గొర్రెల షెడ్డా అది మనం వేసుకోవడానికి వీలవుతుంది. అది కూడా ఎవరైనా అవకాశం ఉన్నవాళ్ళు ముందుకు వచ్చినట్లయితే అది కూడా మనం వేయడానికి వీలవుతుంది. అది కూడా వెటర్నరీ డాక్టర్ గారు కలవాల్సిందే, షెడ్లు ఏదైనా సరే వాళ్ళ దగ్గర నుంచి మన దగ్గర మనకు అప్లికేషన్ వస్తుంది. సో కోళ్ళ ఫార్మ్స్ కానీ అదంటే ఈ మేకలు మేకలు గొర్రెలు కానీ షెడ్ కానీ అవి ఏదన్నా కానీ థర్టీ పర్సెంట్ లక్షకు ముప్పై వేలు డీడీ తీయాలి మనము. గేదెల కావులకైతే లక్షకు పదివేలు డీడీ తీయాలి, తొంభై వేలు సబ్సిడీ. అవి తిరిగి కట్టే పని లేదు. కాకపోతే దానికి మనం నామ్స్ చెప్పాం కదా, స్థలం వాళ్ళ పేరు మీదే ఉండాలి, అతని దగ్గర ఉండాలి, అతని పేరు మీదే ఆ స్థలం డాక్యుమెంట్లు ఉండాలి. ఆ డాక్యుమెంట్లు మనం తీసుకుంటాము. మనం ఇచ్చినటువంటి నామ్స్ ప్రకారం కట్టాలి. నాలుగు గేదెలు ఉంటే ఎన్ని ఎంత గది పెట్టాలి, ఆరు గేదెలు ఉంటే ఎన్ని ఎంత గది పెట్టాలి, ఎంత విస్తీర్ణం మనము వరండాలాగా ఇవ్వాలి అనేటువంటి మన కొలత వచ్చింది. దాని ప్రకారం మనం ఏదో కట్టుకున్న ఒక ఆయన వచ్చాడు, నేను ఆల్రెడీ కట్టుకున్నాను అని.
ఆయన కూడా అదే చెప్పాను, మీరు కట్టుకుంటే ఎలాగంటే మరి మనం ఇచ్చిన ప్రకారం ఉండాలి కదా అని చెప్పాను. సో అందుకని మన వెటర్నరీ డాక్టర్ గారిని తీసుకుని ఒకసారి చూపించండి, మనకి ఇచ్చిన కొలతల ప్రకారం ఉండట్లయితే కొద్దిగా అటు ఇటు ఉంటే అడ్జస్ట్ చేయొచ్చు, లేదంటే మనం ఇబ్బంది పడాలి కదా. దానికి తోడు ఏంటంటే మనకి ప్రతిదీ ఫోటోలు కావాలి. మనకి స్టార్టింగ్ పోల్స్ వేసిన కాడి నుంచి గోడ కట్టే కాడి నుంచి అన్నీ, అంటే సపోజ్ మనకి టెన్ ఎంఎం రాడ్ వాడాలి అని మనకి ఎస్టిమేషన్లో ఉంటుంది. నేను ఆల్రెడీ కట్టేశాను ఆయన, ఆయన ఎయిట్ ఎంఎం సిక్స్ మనకు తెలియదు కదా, అంతే కదా. ఆయన ఎయిట్ ఎంఎం సిక్స్ అందుకని చెప్పని వాడు ఏమంటారంటే మనకు ప్రతి విజిబిలిటీ కనపడాలి కంపల్సరీగా, తీసేటప్పుడు ఫోటో ఉండాలి కంపల్సరీగా అనేటువంటి. అయితే షెడ్లు కట్టుకునే ఎవరైనా సరే, షెడ్లు కాదు హార్టికల్చర్ కాదు ఏదైనా సరే కట్టుకునే ఎవరైనా సరే మనకు ప్రతి సంవత్సరం ఆడిట్ ఉంటుంది. ఆడిట్ ప్రాధి ఆడిట్ అదేంటే మనకి ఏంటంటే తనిఖీ, సామాజిక తనిఖీ ప్రతి సంవత్సరం తనిఖీ ఉంటుంది. మన సంవత్సరం మొత్తంలో సంవత్సరం మొత్తంలో అంటే ప్రతి సంవత్సరం ఏప్రిల్ ఫస్ట్ తారీఖు నుండి మరుసటి సంవత్సరం మార్చి ముప్పై ఏడో తారీఖు దాకా ఒక ఆర్థిక సంవత్సరం అంటారు. ఏప్రిల్ ముప్పై ఏడో తారీఖు నుంచి ఏప్రిల్ ఫస్ట్ తారీఖు నుంచి మార్చి ముప్పై ఏడో తారీఖు మధ్యలో జరిగినటువంటి పనులన్నిటికీ సంవత్సరం మొత్తంలో సంవత్సరం అయిపోయినాక ఒక నెలకు రెండు నెలలకో ఒక నెలకు రెండు నెలలకో మనకు ఆడిట్ వస్తుంది. ఆడిట్ వచ్చిన తర్వాత తనిఖీ చేస్తారు, ఈ ఊర్లో మొత్తం ఎన్ని పనులు చేశారు, ఎంత మరి ఏజ్ రూపాయలు ఎంత వెళ్ళింది, మెడికల్ రూపాయలు ఎంత వెళ్ళింది, వాళ్ళకి వెళ్ళిందా లేదా, ఏంటి పరిస్థితి అనేటువంటిది అన్నీ కూడా తనిఖీ చేస్తారు. ఈ తనిఖీ చేసేటప్పుడు చాలామంది
వెళ్తున్నారు లేదు.
చాలామంది మేము పని చేసామని కూడా చెప్పరు. ఫర్ సపోజు మనకు పక్కన శ్రీలంకాపాలెం ఉంది, శ్రీలంకాపాలెం ఉంది శుక్రవారం సోమవారం నుంచి శనివారం దాకా పని చేశారు. శనివారం రోజు ఏంటంటే ఆ రోజు పెళ్ళి ఉందని చెప్పని వాడు సంతకాలు పెట్టింది, ఎవరు పెట్టలా. ఎందుకంటే మనం సంతకాలు పెట్టాల్సింది ఎన్ని సంతకాలు, ఎన్ని సంతకాలు పెట్టాలి వారం మొత్తం మీద?
ఒకటే
ఎవరు మాట్లాడతలా?
ఒకటి ఒకటి
ఒకటే.
వారం మొత్తం మీద ఎన్ని సంతకాలు పెట్టాలి?
ఒక సంతకం.
పనికెళ్ళావమ్మా, ఎన్ని సంతకాలు పెట్టావు? వారానికి ఆరు పెట్టావా? వస్తుందా ఏం పనికి? వస్తే నువ్వు చెప్పలేవు, ఆరని చెప్పలేవు నువ్వు,
ఒకటే సార్.
సరేనా?
లో కూడా డిమాండ్ చెప్తుందిలేండి, లో లో కూడా చెప్తుంది, లో కూడా చెప్తుంది, వదిలేయండి.
ఓకే సరే, ఆమెకు తెలియదు, తెలియ పెద్ద తెలియకపోవచ్చు, వేరే విషయం. మనం ఇప్పుడు వారంలో ఒక్క సంతకం పెట్టాలి కాబట్టి శనివారం పని అయిపోయింది, లాస్ట్ రోజు సంతకం పెట్టుకుందాం అని చెప్పని శనివారం రోజు సంతకం పెట్టమంటే ఆ రోజు పెళ్ళి ఉందని మరుసటి రోజు సంతకాలు పెట్టమని వెళ్ళిపోయారు ఒక ఇరవై ఎనిమిది ఇరవై ఆరు మంది.
ఇప్పుడు ఒకటేలండి, ఒకటి.
తర్వాత వచ్చినాక వాళ్ళు సంతకాలు పెట్టడం మర్చిపోయారు. మన ఆడిట్ వచ్చారు, ఆ మాస్టర్ కనపడలా. తర్వాత మూడు రోజులు కనపడింది, ఆ మాస్టర్ సంతకాలు పెట్టలేదు, అది
ఆడాకు
అయ్యో కొంచెం చూసుకోలే.
ఆడిట్ పని చిక్కింది.
ఆడా నీది
ఏంటి పరిస్థితి అని చెప్పాలి. ఒక్కళ్ళు కూడా సంతకం చేయలేదు, పని చేసి ఉండరు, అందుకని చెప్పని ఇక్కడ సంతకాలు చేయలేదు. ఏంటి సమాధానం?
అంటే సంతకం చేయడానికి ఎంత టైం పడుతుంది మనకి? రెండు రోజులు పట్టిద్దా సంతకం చేయడానికి? పెళ్ళికి వెళ్ళండి, ఎవరు వద్దంటలా, సంతకం చేసి వెళ్ళిపోవచ్చు కదా. రేపు వచ్చి పెడతా ఉన్నారు, వాళ్ళు పెళ్ళికి వెళ్ళి వచ్చారు, అయిపోయింది. ఇప్పుడు వాళ్ళు ఏమంటారు, అక్కడ ఆ మాస్టర్కి వచ్చేసి నలభై ఐదు వేల రూపాయలు, ఆ మొత్తానికి కలిపి నలభై ఐదు వేల రూపాయలు, అది తిరిగి కట్టండి అంటున్నారు. ఎవరు కట్టాలి? డబ్బులు మీరు తీసేస్తున్నారు. సరే రేపు వచ్చి చేస్తా ఉన్నారు కదా, సరే సంతకం పెట్టారు కదా, సరే రేపు వచ్చి పెడతారు, ఏదో ఫీల్డ్ అసిస్టెంట్ మీరు వచ్చి పెడతారు, పెట్టించుకుంటారని చెప్తాను, పేమెంట్ చేశాం.
ఎంతమందిని చూసినా ఇంక అంతేలే.
మరి పని చేశారుగా మీరు, మరి పెట్టలా.
ఆ?
నలభై ఐదు వేలు పని చేయకుండా డబ్బులు చేశారు కాబట్టి వీళ్ళు సంతకాలు చేయలేదు కాబట్టి చేయలేదు, ఆ డబ్బులు కట్టండి అంటున్నారు. ఎవరు కట్టాలి? సో దయచేసి అలాంటి పనులు వద్దు. పనికి వచ్చినప్పుడు కంపల్సరీ సంతకాలు పెట్టండి.
సుబ్బారెడ్డి లేదా బాగా వాడు పెద్ద అక్క ఎక్కువ.
సంతకాలు పెట్టినప్పుడు ఇంకో విషయం, భార్య భర్తలు ఇద్దరు వస్తున్నారు, భార్య భర్త ఎవరో ఒకరు ముందు వెళ్ళిపోతారు. భార్య భర్త ఇద్దరు వస్తారు పనికి, భార్య భర్త ఎవరో ఒకరు ముందు వెళ్ళిపోతారు. రెండు సంతకాలు వీళ్ళే పెడుతున్నారు. మా ఆవిడ నేను పెడతా నాకు వచ్చు, ఎడబెట్టిద్ది నాకు తెలుసు, మా ఆయన ఎడబెడతాడు నాకు తెలుసు. వాస్తవం చెప్తే ఇవన్నీ జరుగుతున్నాయి, ఇవి అవన్నీ వద్దు. ఎవరి సంతకం వాళ్ళు పెట్టండి.
వీడు కావాలని పోయాడు వీడు.
వచ్చినట్టే మనమేమి గజ్జలు పెట్టాల్సిన పెట్టాల్సిన అవసరం లేదు.
పిలువు అన్నవాడిని అంటే
మన సంతకం ఎట్టొచ్చు, మనం అట్నే పెడతాం, మన సంతకం మనం పెడితే చాలు. సో అలాంటివి లేకుండా, ఎందుకంటే సామాజిక పని యొక్క బాధ్యత మీకు తెలియ ఉండాలి.
వాడు లోనే ఉండాడు వాడు.
ఎందుకంటే మన రోజు మన గ్రామంలో మూడు రోజులుండి మనం ఏమేమి వర్కులు చేసాము, సక్రమంగా వాళ్ళకి డబ్బులు వెళ్ళియా లేదా, ఎవరికైనా డబ్బులు ఆగినాయా, ఆగితే ఎందువల్ల ఆగినాయి, వాళ్ళకి ఏం ప్రాబ్లం ఉంది, అవన్నీ తనిఖీ చేసి మరి రిపోర్ట్ మండలంలో ఇస్తారు.
హలో, ఎవరు లేదన్నా రేపు దింగుదాంలే. శుభ్రంగా తలుపు రేపు పొద్దున్నే పోదాం దాంట్లో.
కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సక్రమంగా పనిచేసుకోవాలి. సక్రమంగా పనిచేసుకున్నప్పుడే మరి అందరికి కూడా మన సక్రమమైనటువంటి కూలి వస్తుంది. తద్వారా మన గ్రామం కూడా మన గ్రామం కూడా అభివృద్ధి చెందగలుగుతుందని చెప్పని తెలియజేసుకుంటున్నాను.
ఆ,
అలాగే ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఇంక మనం కొన్ని పనులు సార్ రాశారంట, అవి కాకుండా ఇంకేమైనా ఉంటే ఈ రోజు కాకపోయినా రేపైనా ఎల్లుండైనా మరలా మనం నెక్స్ట్ అక్టోబర్ రెండో తారీఖు ప్రతి సంవత్సరం అది మారేది కాదు.
సరే సరే అన్న, దొరికితే ఫోన్ చేస్తా అన్న.
అక్టోబర్ రెండో తారీఖు మరలా గ్రామ సభ జరిగిద్ది. ఆ గ్రామ సభకి ఇచ్చినప్పుడైనా సరే మనం మళ్ళీ ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరాన్ని కూడా మళ్ళీ ఎస్టిమేషన్ వేసేసి గ్రామానికి కూడా ఇంకా ఎవరన్నా ఇల్లు ఇల్లు కట్టుకోవాలంటే వాళ్ళు కూడా ఇవ్వచ్చు హౌసింగ్ డిపార్ట్మెంట్ సంబంధించి.
गया హాచిగానా.
మనం ఇప్పుడు ఇచ్చినా ఇప్పుడు పంపించాల్సిన ఏమైనా ఉంటే అవసరమైతే మనం ఇరవై ఐదు ఇరవై ఆరు కూడా పంపించేద్దాం. సో అందుకోసం మన గ్రామ సభలో ఏమేమి అడిగారు అది నా ప్రధాన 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 ఉద్దేశం. సరేనా? మీరు ఏమైనా ఉంటే అడగొచ్చు, లేదంటే సెక్రటరీ గారికి ఇంకేమైనా కొన్ని కొత్త వర్కులు రాశారంట, అవి కూడా మన తీర్మానంలో ఎంటర్ చేయండి. సరేనండి, మనం తీర్మానం ఇచ్చినట్టు అది బోర్డుగా ఆ తీర్మానం ఎంటర్ చేసేస్తే అది కూడా పంపిద్దాము. సరేనా? ఇప్పుడు ఒకసారి మళ్ళీ తీసిన ఫోటోలన్నీ అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. రాసేసారా? ఈ లోపల ఆ షెడ్ల గురించి ఆలోచన చేయండి ఎవరన్నా.